హలో ఏపీ, నమస్తే. నేను మీ shanmukh. మరొక అంశంతో మీ ముందుకు వచ్చా. జగన్మోహన్ రెడ్డి గారు గత కొన్ని రోజుల నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ప్రెస్ మీట్ పెట్టుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు, సుప్రీంకోర్టులో ఏమనింది చంద్రబాబు గారి పైన, అదేవిధంగా సుప్రీంకోర్టు చంద్రబాబుపై అంటే చంద్రబాబు గారి మీద మొట్టికాయలు వేసింది, ఈ విధంగా ఒక్కో రోజు ఒక్కో రోజు ఒక్కో ప్రెస్ మీట్ పెట్టుకుంటూ మాట్లాడడం జరిగింది. మరి నిజంగా సుప్రీంకోర్టు న్యాయస్థానం ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఆధారంగా సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముందు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి సర్కారు ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏంటి ఒక సిట్ ఏర్పాటు అంటే? కేవలం లడ్డు కల్తీ జరిగిందా లేదా అనే అంశం పైన, లేకపోతే ఇతరత్ర వేరే ఇతర కారణాల వల్ల ఏదేని కారణం రీత్యా ఏదైనా ఏర్పాటు చేసిందనే కోణంలో మనం చూసుకోకుండా, అంటే ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒక్క కేవలం లడ్డు కల్తీ విషయంలోనే సిట్ ఏర్పాటు చేశారా, లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎటువంటి కుంభకోణాలు జరిగాయి, ఎటువంటి అవినీతి పనులు జరిగాయి అనే అంశాలు మొత్తం పైన సిట్టు వేశారనే అంశం పైన ఇక్కడ ఎవరూ మాట్లాడకపోవడం గమనార్హం. మరి అయితే ఇది పక్కనుంచినట్లయితే సుప్రీంకోర్టు న్యాయస్థానం ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఆధారంగా సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఒక సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు, FSSAI నుంచి ఒకరు, మరి మొత్తం 5 మందితో ఏర్పాటు చేయండి అని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మరి నిజంగా సుప్రీంకోర్టు న్యాయస్థానానికి రాష్ట్ర ప్రభుత్వ అధికారాలలో వేలు పెట్టడానికి రాజ్యాంగబద్ధంగా ఏవైనా నిబంధన ఉందా? మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అధికారాల్లోకి సుప్రీంకోర్టు న్యాయస్థానం ఎంటర్ అవ్వడానికి నిజంగా ఏదైనా ఒక రాజ్యాంగబద్ధంగా ఒక నిబంధన ఉందా అనే కోణంలో కూడా మనం ఆలోచించినట్లయితే సుప్రీంకోర్టు న్యాయస్థానం ఎందుకు ఈ విధంగా డెసిషన్ తీసుకుందనేది నెక్స్ట్ మాట్లాడుకుందాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఏమన్నారు? ప్రెస్ మీట్ పెట్టి సిట్టు లేదు, బిట్టు లేదు, కిట్టు లేదు, గిట్టు లేదు అని చెప్పేసి కొన్ని జ్ఞానగుళికలు వదిలారు. మరి ఈ ప్రాసెస్లో భాగంగా ఈ మాటల్లో మనం మాట్లాడుకున్నట్లయితే ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు అంటే, సుప్రీంకోర్టు న్యాయస్థానం ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కాపీ అంటే ఏదైతే ఇచ్చిందో ఆర్డరు, దాన్ని కూడా విమర్శించే స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. మరి రేపొద్దున ఇదే ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు, అదేవిధంగా Food Safety and Standards Authority of India నుంచి ఒకరు ఏర్పాటు చేసిన ఈ 5 మంది సభ్యుల కమిటీ ఏదైతే ఉందో దీన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతారా లేదా అనే అంశంపైన తాను ముందుగానే ఊహించి మాట్లాడడం జరిగింది. మరి నిజంగా సార్వభౌమాధికారాలు ప్రతి ఒక్కరికి ఉంటాయని చెప్పేసి ఉమ్మడి జాబితా, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, సుప్రీంకోర్టు న్యాయస్థానం పరిమితులు, రాష్ట్ర హైకోర్టు న్యాయస్థానం పరిమితులు, ఇలా ఎన్నో చదువుకొని ఉంటాం ప్రతి ఒక్కరు.
మరి ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజల సార్వభౌమాధికారం పైన దెబ్బ కొట్టినట్టు కాదా అని జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రైట్గా సుప్రీంకోర్టు న్యాయస్థానాన్ని బెదిరిస్తున్నాడు, ఇండైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఏ విధంగా అని మీరు అడగచ్చు. మరి నిజంగా సిట్టు లేదు, బిట్టు లేదు, కిట్టు లేదు అంటే అప్పుడు ఎవరిని పరిహాసం చేస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు? సుప్రీంకోర్టు న్యాయస్థానాన్నే నా వెంట్రు కూడా పీక్కోలేరు, మీ సిట్టు లేదు, బిట్టు లేదు, కిట్టు లేదని ఇండైరెక్ట్గా సుప్రీంకోర్టు న్యాయస్థానం ఇచ్చినటువంటి జడ్జిమెంటును పరిహాసం చేస్తున్నారనేది ఇక్కడ స్పష్టమైంది, తేట తెల్లమైంది. మరి ఈ ప్రాసెస్లో భాగంగా, ఈ మాటల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు ఏ స్థాయిలో వ్యాఖ్యలు చేశారనేది మనం ఒక్కసారి ఆయన మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం.
జంతువుల కొవ్వు కలిపిన కల్తీ వ్యవహారంపై సుప్రీం సీరియస్ కావడంతో జగన్ రెడ్డి, ధర్మారెడ్డి మా బావంట, ఇది ఇంకో కొత్త అబద్ధం.
ధర్మారెడ్డి బావ అబద్ధం,
మా మామ కరుణాకర్ రెడ్డి అంట, ఇది ఇంకొక పెద్ద అబద్ధం.
మామ కరుణాకర్ రెడ్డి అబద్ధం.
అడ్డంగా బుక్ అయ్యారు. ఎవరు బుక్ అయ్యారు?
ఇదండి జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రెస్ మీట్లో భాగంగా బావ మామ గురించి ఇదంతా అబద్ధం అని చెప్పేసి ఆయన మాటల్లోనే స్పష్టంగా విన్నాం. మరి అదేవిధంగా అసలు ఏమవుతారు ఈ ధర్మారెడ్డి, ఏమవుతారు భూమన కరుణాకర్ రెడ్డి, ఏమవుతాడు yv subba reddy ఏమవుతాడు? మరి ఈ భూమన కరుణాకర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా బంధుత్వం ఉంది అనేది ఒక్కసారి మనం ఒక ఫ్యామిలీ ట్రీ చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక మా బావ ధర్మారెడ్డి ఇదొక అబద్ధం అని చెప్పేసి ప్రస్తావించారు. మరి అదేవిధంగా మామ కరుణాకర్ రెడ్డి ఇదొక అబద్ధము, ఎవరు వీళ్ళంతా అన్నట్టుగా మాట్లాడారు. మరి నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి, జగన్మోహన్ రెడ్డి గారి మొత్తం అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల ఎవరైతే ఈ ధర్మారెడ్డి, yv subba reddy, భూమన కరుణాకర్ రెడ్డికి ఏ విధంగా బంధుత్వం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అని ఒక ఫ్యామిలీ ట్రీ మనం చూసుకున్నట్లయితే ఇవి వాస్తవాలే కదా. మరి ఇవి జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు కాదు, ఇవి అబద్ధాలని చెప్తారా అంటే మనం ఏం చేయలేం, అది వారి యొక్క విచక్షణ జ్ఞానానికి వదిలేయాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మరి ఆయన మేనల్లుడి కొడుకు ధర్మారెడ్డి. ఇది అబద్ధమైతే అబద్ధం అన్న వాళ్ళు ఏ విధంగా అబద్ధం అనేది కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. మరి రాజశేఖర రెడ్డి గారి కొడుకు పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు, మరి వారి అమ్మ వైఎస్ విజయమ్మ గారు, వైఎస్ విజయమ్మ గారి తోడల్లుడు yv subba reddy గారు. ఇది కూడా అందరూ కాదనలేని విషయము. ఇంకా ఈయన కూడా బాబాయ్ కాదు ఆయన చెప్తే అది కూడా ఏ రూపంలో బాబాయ్ కాదో కమెంట్ రూపంలో తెలియజేయండి. మరి సరే, ధర్మారెడ్డి బంధుత్వం చెప్పాము, yv subba reddy గారి బంధుత్వం చెప్పాము, మరి భూమన కరుణాకర్ రెడ్డి మా మామ ఇది కూడా అబద్ధం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ప్రస్తావించారు. మరి ఆయన ఏ విధంగా బంధుత్వం కాకుండా పోతారో మనం వివరించే ప్రయత్నం చేద్దాం. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సోదరుడి కొడుకు వైఎస్ సుమధుర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సోదరుడి కొడుకు వైఎస్ సుమధర్ రెడ్డి, bhumana karunakar reddy గారి కూతురు నేహారెడ్డి, వీరిద్దరూ భార్యాభర్తలు. ఎవరు? వైఎస్ సుమధర్ రెడ్డి, నేహారెడ్డి, వీరిద్దరు భార్యాభర్తలు. మరి ఏ రకంగా బంధుత్వం కాకుండా పోతుందండి? ఇంతటి దగ్గర బంధుత్వం పెట్టుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ ఏం మెసేజ్ ఇస్తా ఉన్నారు అంటే, చివరికి తన తండ్రిని ఈ విధంగా మాట్లాడుతూ పోతే అసలు వైఎస్ఆర్కి నాకు సంబంధం ఏంటి అనే స్థాయికి వెళ్తారా? మరి ఇదే వ్యాఖ్యానం చేస్తారా? ఏంటి అసలు ఏం జరగబోతా ఉంది? రాష్ట్ర రాజకీయాలు కేవలము రాష్ట్ర అభివృద్ధి కోసము, ప్రజాస్వామ్యం పెరడివిల్లడం కోసము, మన నియోజకవర్గాల అభివృద్ధి కోసం పాటుపడాలే కానీ చివరికి బంధుత్వాలను కూడా ఈ నా బంధుత్వం కాదనే పరిస్థితికి వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏ స్థాయిలో మంచి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ స్థాయిలో విలువలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ స్థాయిలో విశ్వసనీయతలు ఉన్నాయనేది మీరే గ్రహించుకోవాలి. మరొకసారి చెప్తున్నానండి, సరే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రెస్ మీట్ అంతా ఒక ఎత్తు అయితే మరి ఈ ఫ్యామిలీ ట్రీ అంతా అబద్ధమా? అబద్ధం అందామా? మరి ప్రజలందరూ ఆలోచన చేసుకోవాలి. ఇదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే ప్రెస్ మీటు రాబోయే రోజుల్లో ప్రజల్లో ఒక అలజడిని, కులాన్ని, మతాన్ని, ప్రాంతీయ విభేదాలను రెచ్చగొట్టడానికి మాత్రమే వాడతారు అని చెప్పేసి మరొకసారి స్పష్టంగా చెప్తూ ముగించుకుంటున్నాను. నమస్తే.